హైదరాబాద్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తనకు ముందుగా తెలియజేయకుండా షాదన్ కళాశాల ఎదురుగా ఉన్న అనాధికార నిర్మాణాలను కూల్చివేయడంపై అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గట్టి పోలీస్ భద్రత మధ్య అధికారుల బృందం అనాధికార నిర్మాణాల కూల్చివేత డ్రైవ్ నిర్వహించడానికి చింతల్ బస్తీకి చేరుకుంది. ఈ డ్రైవ్ గురించి సమాచారం అందుకున్న దానం నాగేందర్ సంఘటన స్థలానికి చేరుకొని అధికారులు ప్రాంతంలో కూల్చివేతలు చేపట్టకుండా అడ్డుకున్నారు. ఎమ్మెల్యే కూడా అధికారులతో ఫోన్లో మాట్లాడి వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశాల నుండి తిరిగి వచ్చే వరకు కూల్చివేతలను నిలిపివేయాలని, లేకుంటే ఆయన తన మాటలను పట్టించుకోకుండా ధర్నా చేస్తారని కూడా ఆయన అధికారులను కోరారు. మరిన్ని వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
नहीं, मैं क्या बोल रहा हूँ? कुछ नहीं बोल रहा हूँ, ये तोड़ो बोल रहा हूँ मैं, नको तोड़ो बोल के नहीं बोल रहा हूँ मैं, तोड़ो बोल रहा हूँ, नको तोड़ो बोल के नहीं बोल रहा हूँ। तोड़ दो, मगर ये चलो नको तोड़ो, ये सीधे के लेवल वो तो नहीं कर रहे ना।
ఏమైతే చూసాం, కాన్సిక్వెన్సెస్ ఏమైనా సరే నేను చూసుకుంటాను. నా ఎమ్మెల్యే పదవి అయినా సరే ఇక్కడ కూర్చుంటే ఇప్పుడు నేను, మీరు వినకుంటే నా మాట మర్యాదగా ఏదో మీరు ఏడికైనా బతకనీకి వచ్చి మీరు మమ్మల్ని బతకకుండా చేస్తున్నారు హైదరాబాద్లో. ఏదైనా కానీ మీరు ఇప్పుడు మాకు నోటీస్ లేకుండా ఎట్లా చేస్తారు మీరు మా ఏరియాలో? ఏదైనా కానీ మా ఎమ్మెల్యేకి మాకు నోటీస్ లేకుండా ఎట్లా చేస్తారు మీరు? మీరు ఆపండి, మీరు ఆపకుంటే నేను ఆ బండి ముంగళ కూర్చుంటా. మీరు బండి ముంగళ కూర్చోవాలా ఆపుతారా? అట్లా 100 ఉన్నాయి, నేను చూపిస్తాను, నా ఎంబడి రాండి. మీకు పెద్ద పెద్ద కాంప్లెక్స్ ఉన్నాయి, అవి గులగొట్టండి ముందు. ఏం చేస్తారు? అవి చేసినాక చేద్దాం. ఇప్పుడు ఈడ ఆపండి, మీరు ఈడ ఆపకుంటే మాత్రం నేను లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ షూట్ చేస్తాను. మీ ఇష్టం, మీ ఇష్టం, నేను చెప్పేస్తున్నాను. మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఊరుకునేది లేదు ఈడ. మీరు మీ పని ఏం లేదండి, మీ పని ఏముంది, మున్సిపల్ పని వాడు చేసుకుంటాడు, మీకెందుకు సార్? నేను చెప్తున్నా, మీరు ఆపండి అంటున్నారు, 2 రోజులు ఆపండి. సీఎం గారు వచ్చినాక నేను మాట్లాడతాను, అప్పటిదాకా ఆపండి మీరు.
ఏం లేదు, ప్రపోజల్ ఏం లేదు. నేను, అరే, ఈడ 30 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే ఉన్నావా, నాకు తెలియని ప్రాబ్లం ఏముంది మీకు చెప్పండి. ఏదైనా కానీ 2 రోజులు ఆపనీకి నీకేం పోతుంది? ఇప్పుడు అంత అర్జెంట్ ఏముంది నీకు? 2 డేస్ ఆపండి. మీరు 2 డేస్ ఆపితే నీకేం కష్టం అవుతుంది? మీరు 2 రోజులు ఆపండి, తర్వాత నిర్ణయం చేస్తాం మేము. ఇక మీరు ప్రెస్టేజ్ ఇష్యూ తీసుకుంటురా మీరు చెప్పండి. మళ్ళీ మేము చెప్పినాక మళ్ళీ మాకంటే ప్రెస్టేజ్ మీకేముంటుంది చెప్పండి. మేము పబ్లిక్ మనిషి, మేము జవాబు చెప్పాలి పబ్లిక్. సార్, నేనేమంటున్నాను మీకు, మీరు దయచేసి 2 రోజులు ఆగండి అంటున్నాను. ఎన్క్రోచ్మెంట్ కాదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొడుతుండు. ఈడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ర్యాంప్ ఉంది, ఆ ర్యాంప్ కొడుతాడు. ఎట్లా పోతాడు ఫిజికల్లీ హ్యాండిక్యాప్ లోపలికి?